సులభమైన మార్గము. అసలు గణం అంటే ఏంటి? గణం అంటే మాత్రాల సముదాయం. ఇందులో ఏకాక్షర గణము, రెండాక్షరాల గణాలు, మూడాక్షరాల గణాలు ఉన్నాయి. కానీ ఈ రోజు మనం మూడు అక్షరాల గణాలను సులభంగా నేర్చుకోవడం తెలుసుకుందాము. యమాత రాజభానస, యమాత యగణం ఆది లఘువు, మొదట లఘువు ఉంది. మగణం మూడు గురువులు, మా తా రా మూడు తీసుకోవాలి. తగణం అంత్య లఘువు, తా రా బ జ తీసుకోవాలి. రగణం మధ్య లఘువు, జగణం మధ్య గురువు, భగణం ఆది గురువు, నగణం మూడు లఘువులు, సగణం అంత్య గురువు. వీటిని ఎలా తీసుకోవాలంటే యగణం, యగణం నుంచి తా వరకు తీసుకోవాలి. మగణం రాసినప్పుడు మా తా రా తీసుకోవాలి. తగణం రాసినప్పుడు తా రా జ, రా రాసినప్పుడు రా జ భ, రా జ రాసినప్పుడు జ బ నా, బా రాసినప్పుడు బా నా స, నా రాసినప్పుడు నా స యా. ఈ విధంగా గణాలను రాయాలండి. సగణం రాసినప్పుడు లఘువు లఘువు గురువు. సగణం చూడండి అంత్య గురువు, ఇక్కడ గురువు వచ్చింది. ఆ విధంగా మూడక్షరాల గుణ గణాలను మనం సులభంగా గుర్తించవచ్చు.